Friends, మీరు చూస్తున్నది Devarakadra bulls market. ఎంత ఉంటాయి రేటు ఇవి? ఎంత రేటు? లక్ష లక్ష ఇరవై ఐదు వేలు. ఏ ఊరు మనది? కౌకుంట్ల. కౌకుంట్ల నేనా పక్కన పుట్టపల్లి, కౌకుంట్ల మండల్, పుట్టపల్లి, మహబూబ్నగర్ జిల్లా. అడిగిరేమో ఎవరైనా? ఎంత అడుగుతున్నారు? లక్ష పది అడిగినరు. మరి నువ్వెంత ఉన్నావు? లక్ష పది ఐదు అయితే ఇస్తావు. బాగోతాయి పని ఇట్లా? రైతేనా నువ్వు? ఏం పేరు నీ పేరు? సురేష్. నెంబర్ చెప్పు ఒకసారి నీది. నోటెడ్ లేదా? సెల్ ఇక్కడి. ఫ్రెండ్స్, ఇలా నెంబర్ వచ్చేసి seven zero three two nine seven two double eight zero. బాగోతాయి పని అయితే?
పక్కా పని.
పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. ఏం పేరు నీ పేరు? సురేష్. సురేష్. నచ్చితే సేల్ కాకపోతే ఇతన్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.